సామాన్యులకు భద్రత ఇవ్వలేని పోలీస్ డిపార్ట్మెంట్ ప్రధాన మంత్రి వస్తే భద్రత కల్పించగలరా పోలీసులే చట్టాన్ని అమలు చేస్తే ఇంకా ఎందుకు పోలీసులే చట్టాన్ని ఉల్లంఘించడం ధర్మమా బాధితులు ఇంట్లో పెళ్లి కావాల్సిన ఆడపిల్లలు ఉన్నారు తెలుగు శక్తి అధ్యక్షుడు బీవీరామ్ నమస్కారాలు నా పేరు రామ్ తెలుగు శక్తి అధ్యక్షుడిని ఈరోజు పోలీసులే చట్టం అమలు చేస్తే ఇంకా న్యాయస్థానం ఎందుకని చెప్పి ప్రశ్నిస్తున్నాం మన తెనాల ఘటన చూసాం పోలీసులు ఎంత బేబత్సంగా చితకు ఎందుకంటే వాళ్ళకి కుటుంబం ఉంటుంది ఆడపిల్లలు ఉంటారు మరి ఈరోజు వాళ్ళు చేసిన నిర్వాహకం వల్ల మరి ఇంటి ఆడపిల్లలకి పిలిసి మంది జరుగుతుందని చెప్పి ప్రశ్నిస్తున్నారు మరి హోమ్ మినిస్టర్ అనిత గారు స్పందిస్తూ ఏదో పోలీసులు చేయకపోతే చేయలేదంటారు చేస్తే చేశారని చెప్పి అంటున్నారు మరి గతంలో ఇదే పోలీస్ డిపార్ట్మెంట్ మిమ్మల్ని కూడా పోలీస్ డీప్ ఎక్కించే సందర్భాలు ఉన్నాయి ఇంట్లో నిమ సమర్థాలు ఉన్నాయి మరి నాడు కూడా మీకు జరిగింది అంటే మీకు జరిగింది ఇప్పుడు జరుగుతుందంటే అంటే ప్రభుత్వాలు మారినా ఏ పార్టీ అధికారం వచ్చినా సామాన్యులను ఇబ్బంది పెడతాం ఈ చట్టాలు న్యాయ సామాన్లకు వర్తిస్తాయి మాకు కాదు అనే అహంభావంతో ఇవాళ ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నాయి అంటే ఫ్రాంక్ చెప్పాలంటే వీళ్ళ రాజకీయ నాయకులు కాదు వీళ్ళు ప్రజల్ని దోచుకు తింటున్నారు ప్రజల్ని పీడిస్తుంటున్నారు అంటే ఈరోజు ప్రభుత్వానికి ఎటువంటి ఆత్మభావం లేకుండా ప్రజలు ఆత్మగౌరవం అడిగలుగుతున్నారు దీని తెలుగు శక్తి తీవ్ర ఖండిస్తున్నాం ఎందుకంటే మాకు పార్టీలు ముఖ్యం కాదు ప్రజలు ముఖ్యం ప్రజలు ఓటేసి గెలిపిస్తే ఈ రోజు ప్రజలనే చితక బదిస్తే గెలిపోయిందంటే అంటే ఇది రాక్షసు ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం ప్రశ్నిస్తున్నాం తప్పు చేస్తే అరెస్ట్ చేసి కోర్టు ప్రొడ్యూస్ చేసి జైల్లో పెట్టండి మీరెవరు తీసుకుంటానికి ఇంకా మీ చేతిలో పనున్నప్పుడు న్యాయస్థానం మూసిపాడు తప్పండి ఇంకా న్యాయస్థానం అక్కర్లేదు అనితగర్ ఒక పక్కన కూర్చుంటారు పోలీసులు పక్కన కూర్చుంటారు స్పాడు చేస్తారు అంటే వాళ్ళు న్యాయస్థానం కూడా అపాసపాలు చేసుకొస్తున్నారు మరి జగన్మోహన్ టైంలో ఇలాంటి అపాసఫాలు చేయలేదు న్యాయస్థానం చేయలేదు మరి ఇవాళ న్యాయస్థానం గౌరవం లేకుండా ముఖ్యమంత్రి గారు ఈ ప్రభుత్వం తయారైందంటే అంటే నిజంగా బ్రత్యేకించింది ఇవాళ ఒకటే అడుగుతున్నాం పవన్ కళ్యాణ్ గారిని ఇవాళ పవన్ కళ్యాణ్ ఎక్కడ పదకొండు ఉన్నారు నోరు ఎప్పట్లే అంటే మీరు నాడు ఏం చెప్పారు వాళ్ళు ఏం జరుగుతుంది ప్రజలు అన్నీ చూస్తున్నారు ఈ రోజు కూలీ చేస్తున్నారు రాష్ట్ర అభివృద్ధి పూటల పుడుస్తున్నారు అసలు అభివృద్ధి అనేది లేదు ఈ సంవత్సరం పాలనలో అభివృద్ధి ఏం చేస్తారు అడుగుతున్నాం ఇవాళ అసలు రాష్ట్ర హోంమంత్రి ఎవరైనా ప్రశ్నిస్తాం ముఖ్యమంత్రి గారిని ఓ పక్కన పల్లె అనుచరులు మా పల్ల శ్రీనివాసం కాబోయే ముఖ్యమంత్రి అని చెప్పి హోంమంత్రి అని చెప్పి చెప్పుకుంటున్నారు ఇవాళ పోలీస్ కమిషనర్ గారు సిఏ చెప్పినా సరే ఏసీపీ చెప్పినా సరే మేము పట్టించుకోం అంటే పోలీస్ డిపార్ట్మెంట్నే డిక్ స్వరంలో ఇవాళ రాజకీయ పార్టీలు తయారని అంటే ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నాయకులు తయారీ ఎమ్మెల్యే తగారా మరి సామాన్యుడికే భద్రత ఎవరని పోలీస్ డిపార్ట్మెంట్ రే ప్రధానమంత్రి వస్తే మీరు భద్రత ఇవ్వగలరా అని చెప్పి ఎందుకంటే మాకు ప్రధానమంత్రి భద్రత ముఖ్యం మరి పోలీస్ డిపార్ట్మెంటు సామాజిక భద్రత ఇవ్వలేకపోతున్నారు మరి ఈ రోజు వరకు కూడా కమిషనర్ ఆఫ్ పోలీస్ గారు ఫోన్ చేసి చెప్పిన సరే వాల్యూ లేదంటే విశాఖపట్నం ఒక మాఫియాగా దారేది పళ్ళ అనుచరులు ఒక మాఫియాగా మారే కబ్జాలు భూదోపిడీలు సెటిల్మెంట్ ఇవే మరి చంద్రబాబు నాయుడు గారు ఎందుకు మౌనంకున్నారు అర్థం కావట్లే ఒకటే ప్రశ్నిస్తున్నారు నా పైన దాడి గురించి మాట్లాడలేదు ఎందుకంటే బీవీ రామ్ భయపడి రకం కాదు హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ లో మేము కేసు ఫిర్యాదు చేస్తాం డిఫరెంట్ గా నాయపడ చేయబోతున్నాం ప్రతి నా కొడుకుని జైలుకి పంపిస్తాం అందువల్ల నేను నా కోసం కావట్లేదు రేపు ప్రధానమంత్రికి ఈ పోలీస్ డిపార్ట్మెంట్ విశాఖపట్నంలో భద్రత ఇవ్వగలరా అడుగుతున్నాను రేపు ఏమైనా అవుతే దీనికి బాధ్యత ఎవరు వహిస్తారో అడుగుతున్నాను ముఖ్యమంత్రి గారు వహిస్తారా పవన్ కళ్యాణ్ వహిస్తారా చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ లాయన్ ఆర్డర్ పూర్తిగా ఫెయిల్ అయింది ఈ రోజు ఎలా మారంటే పోలీస్ డిపార్ట్మెంట్ తొత్తులా మారారు ఇవాళ సిగ్గుండాలి ఇవాళ ప్రజల కోసం మీరు పాటుపడాలి వాడు నిజంగా వాడు స్మగ్లర్ అవ్వచ్చు గంజావచ్చు రౌడీ అవ్వచ్చు గోండా అవ్వచ్చు కానీ న్యాయం ఇస్తే తీసుకోకూడదు ఇవాళ మీరు తీసుకొని ఒక రౌడీజం